ఐదు వేల సంవత్సరాల తర్వాత శబరి గుడి తలుపులు తెరిచినప్పుడు అసలు అక్కడ ఏం జరిగింది? లోపల కనిపించినవి చూస్తే మీకు కన్నీళ్లొస్తాయి. ఈ వీడియోని ప్రారంభించే ముందు నిజమైన రామభక్తులందరూ కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని రాయండి. అలాగే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. వినాయక్ చౌదరి అనే సోదరుడు నివసించే ఛత్తీస్గఢ్లోని బిలాస్పూర్ నగరం నుండి ఈ సంఘటన ప్రారంభమవుతుంది. అతను అగ్రవర్ణానికి చెందినవాడు. అటువంటి పరిస్థితిలో అతను తన కులం గురించి చాలా గొప్పగా భావించేవాడు. అతని చుట్టూ అట్టడుగు కులాల వారు కూడా నివసించేవారు. వారు వాళ్లను పురుగులుగా చూసేవారు. వినాయక్ చౌదరి తన ఇంట్లోని తిండిని నీళ్లనే తాగేవాడు. ఒకసారి వినాయక్ చౌదరి తన పూర్వీకులకు సంబంధించిన ఒక కారులో టూరుకు వెళుతూ ఉంటే ఎదురుగా ఒక నిమ్న కులస్తుడు తన భార్యతో సైకిల్పై వస్తున్నాడు. ఆమె బ్యాలెన్స్ కోల్పోవడంతో అతని కారును ఢీకొట్టింది సైకిల్. ఆ తర్వాత వినాయక చౌదరి కోపంతో అతని కులం గురించి వెక్కిరించడం ప్రారంభించాడు. దానికి ప్రతిగా ఆ నిమ్న కులం వ్యక్తి అతనికి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. రోడ్డుపై అందరి ముందు ఆయనను అవమానించాడు ఈ పెద్దాయన. ఈ సంఘటన మొత్తాన్ని ఒక సాధువు చూస్తున్నాడు. అతను ఈ ఇద్దరి దగ్గరకు వచ్చి అందరూ తప్పులు చేస్తుంటారని, చిన్న తప్పుకు ఈ వ్యక్తిని ఇంతగా అవమానించడం ఏంటని వినాయక చౌదరితో అన్నారు. అప్పుడు వినాయక్ చౌదరి మాట్లాడుతూ, ఈ వ్యక్తి చేసిన పెద్ద తప్పు ఏంటంటే అతను తక్కువ కులానికి చెందినవాడు. మాలాంటి అగ్రవర్ణాల వారు అతనితో మాట్లాడడానికి కూడా ఇష్టపడరు. కాబట్టి అదే తప్పు అని గట్టిగా చెప్పాడు. ఆ సమయంలో ఆ సాధువు చిరునవ్వు నవ్వి వినాయక్ చౌదరితో, నీకు తెలుసా, ప్రభువు శ్రీరాముడు శబరి ఇచ్చిన ఫలాలను తిన్నాడు. ఆమె కులపరంగా చాలా తక్కువ జాతికి చెందినది. దేవుడు కుల వివక్ష చూపించలేదు. ఇక నువ్వెంత అన్నాడు. అప్పుడు బిలాస్పూర్కు అరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న శివరీనారాయణ్ ఆశ్రమానికి వెళ్లాలని వినాయక చౌదరిని సూచించాడు. ఎందుకంటే మాతా శబరి ఆశ్రమం అక్కడే ఉండేది. ఆమె గుడిసె ఇప్పటికీ ఉంది. ఈ ప్రదేశానికి వెళ్ళు అన్నాడా సాధువు. ఆ సాధువు ఆజ్ఞను అనుసరించి వినాయక్ చౌదరి బిలాస్పూర్కు అరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న శివనారాయణకు చేరుకున్నాడు. మాతా శబరి గుడి గత ఐదు వేల సంవత్సరాలుగా ఇక్కడ ఉంది. వినాయక్ చౌదరి ఇక్కడికి చేరుకున్నప్పుడు చుట్టూ ఉన్న అద్వితీయమైన సోదర భావాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అక్కడ అగ్రవర్ణాల వాళ్లు నిమ్న కులాల వాళ్ల చేతుల్లో నుంచి నీళ్లు తాగడం చూశాడు. అతనక్కడ కూడా ప్రశ్నలు లేవనెత్తాడు. కాని శ్రీరాముడు కులాన్ని నమ్మడు. కాబట్టి మనం సాధారణ మనుషులం, అందువలన మనం కూడా ఇలా వివక్ష చూపకూడదు అనేది అక్కడి ప్రజల అభిప్రాయం.
కానీ వినాయక్ చౌదరి మనసు మాత్రం ఇంకా ఒప్పుకోలేదు. కోపంతో అతను గత ఐదు వేల సంవత్సరాలుగా మూసేసి ఉన్న శబరి గుడిసె తలుపులు తెరిచాడు. లోపల వారు చూసిన దృశ్యంతో గూస్ బంప్స్ వచ్చాయి. నిజానికి లోపల కొన్ని పంక్తులు వ్రాయబడ్డాయి. ఉన్నత నీచ తారతమ్యం లేనివారే ఉత్తమ జ్ఞానులు అని అందులో రాశారు. కరుణ మతం ఉన్నవారు అత్యంత పూజనీయులు. వినాయక్ చౌదరి శబరి గుడిసెలో వ్రాసిన ఈ పంక్తులను చదివినప్పుడు ఈ పంక్తులను చదవడంతో అతని కళ్ళు చెమ్మగిల్లాయి. ఇది ఐదు వేల సంవత్సరాల క్రితం వ్రాయబడింది. అలా అతనికి కులం మీద కోపం తగ్గిపోయింది. అందరినీ సమానంగా చూడ్డం ప్రారంభించాడు. అతను మళ్లీ బిలాస్పూర్కు తిరిగి వచ్చాడు. ఆ తర్వాత అతను చాలా అవహేళన చేసిన వ్యక్తిని చూశాడు. అతని ఇంట్లో భోజనం చేసి వాళ్లను షాక్కి గురిచేశాడు. ఛత్తీస్గఢ్లోని జంజ్గిరి చంపా జిల్లాలో మహానది ఒడ్డున ఉన్న శివనారాయణ అనే చిన్న నగరాన్ని సందర్శించినప్పుడు ఈ ప్రశ్నలకు కొన్ని సమాధానాలు మీరు కనుగొనవచ్చు. ఈ నగరం సుమారు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడిన రాముడు శబరికి అంకితం చేయబడిన ఆలయానికి ప్రసిద్ధి చెందింది. పురాణాల ప్రకారం శ్రీరాముడు తన పద్నాలుగు సంవత్సరాల వనవాస కాలంలో శివనారాయణుడిని చేరుకున్నప్పుడు అతను శబరి అనే వృద్ధురాల్ని కలుసుకున్నాడు. ఆమె రామునితో, ఓ ప్రభు, ఈ అడవి పండ్లు తప్ప మీకు సమర్పించడానికి నా దగ్గర ఏమీ లేదు, బాగుంటే తినండి అనేసరికి రాముడు ఆ అడవికాయ పండ్లను ఎంతో ప్రేమగా స్వీకరించి సంతోషంతో తిన్నాడు. ఈ ప్రదేశం యొక్క ప్రాముఖ్యత మరియు ఆధ్యాత్మికత అలాంటిది. శ్రీరాముడి కోసమే ఎదురు చూస్తున్న తల్లి శబరి ఆ చివరి ఉదయం నిద్రలేచినప్పుడు ఆమె హృదయం నిరీక్షణతో నిండిపోయింది. అందుకని ఆమె తన గురువైన ఋషి మాతంగ మాటలపై దృఢమైన విశ్వాసాన్ని కలిగి ఉంది మరియు ప్రతిరోజు తన ప్రభువు రాకను ఊహించింది. కానీ ఈరోజు చాలా భిన్నంగా ఉంది. ఆమె తన ప్రభువు కోసం పండ్లు సేకరించడానికి బయలుదేరినప్పుడు ప్రతిరోజు మాదిరిగానే ఆమె చిన్న ఆశ్రమం వెలుపల ఉన్న చెట్లు మరింత అందంగా ఊగుతున్నాయి. అత్యంత రసవంతమైన పండ్లను కోసింది. పక్షులు ఉడతలు కూడా ఆమెతో పోటీ పడలేదు. మధ్యాహ్నపు సూర్యుని నుండి ఆమెను ఆశ్రయించడానికి చల్లటి మేఘాలు కమ్మాయి. అకస్మాత్తుగా ఆశ్రమం దగ్గరకు వచ్చే అడుగుల చప్పుడు వినగానే ఆమె ప్రశ్నలన్నిటికీ సమాధానాలు దొరికాయి. ఆమె గుండె దాదాపు ఆగిపోయింది. నా ప్రభువు నిజంగా వచ్చాడా? నా నిరీక్షణ ముగిసిందా అనుకుందామె. ఆమె గుండె కొట్టుకోవడం ప్రారంభించింది. ఆమె నేలపై పడిపోయింది. మీరు దేనినైనా ప్రేమించినప్పుడు దేన్నైనా సాధించడంలో ఉన్న మాధుర్యం కంటే ఎదురుచూపులోని మాధుర్యం చాలా ఎక్కువ అని అంటూ ఉంటారు.
ఆ క్షణం ఆమెకు అత్యంత ఆనందాన్నిచ్చింది. బహుశా ఆమె తన రాముడిని చూసిన క్షణం కంటే చాలా ఎక్కువ. ఖచ్చితంగా ఆమె కళ్ళు ఉబ్బిపోయాయి. కన్నీటి సముద్రమైంది. ఆమె తన ఇంటి గుమ్మం వద్ద నీడలాంటి చిత్రాన్ని చూసింది. ఆ క్షణంలో తన జీవిత ఉద్దేశం సాక్షాత్కారమైందని ఆమెకు అర్థమైంది. అలసిపోయిన ఆ ముసలి కళ్ల నుండి కన్నీళ్లు ఆమె దృష్టిని అస్పష్టం చేశాయి. నిశ్చయంగా సర్వజ్ఞుడైన భగవంతుడు ఆ కళ్లలోని వేదనను పసిగట్టి తక్షణమే తన మధురమైన స్వరంతో ఆమె పేరును పిలిచి, నేను ఇక్కడ ఉన్నాను శబరి అని ఆమె హృదయాన్ని శాంతింపచేశాడు. ప్రపంచంలోని అన్ని ప్రకంపనలకు ఆధారమైన స్వరం ఆమె పేరును పిలుస్తోంది. నేను కలలు కంటున్నానా లేక నిజంగా మేల్కొని ఉన్నానా అని ఆమె ఆశ్చర్యపోయింది. ఆ మధురమైన క్షణంలో ఆమె కనురెప్పలు మెల్లగా తెరుచుకున్నాయి మరియు ఆమె చూపు అతని పాదాలపై పడింది. లక్ష్మీదేవి అత్యంత సౌమ్యతతో శ్రద్ధ వహించిన ఆ తామర పాదాలు దుమ్ముతో ఈ అడవిలోని ముళ్లతో గాయపడ్డాయి. ప్రభువు నన్ను చూడడానికే ఈ ముళ్లదారిలో నడిచాడా? ఆయన కోసం ఎదురు చూడడానికి నేను ఈ దౌర్భాగ్యమైన అడవిని ఎందుకెంచుకున్నాను అని దుఃఖించింది శబరి. తన భక్తుల హృదయాన్ని, వారి ఆలోచనలను కూడా బాధించని దయగల భగవంతుడు, అమ్మా, నాకు తినడానికి ఏదైనా ఇవ్వగలవా అని తన చిన్నారి అమాయకత్వంతో ఆమెను అడిగి వారిని వేగంగా తొలగించాడు. విశ్వాన్ని సృష్టించే చేయి తన ముందు చాచిన క్షణం ఆమె కృతజ్ఞతతో నిండిపోయింది. క్షణికావేశంలో తను తిట్టిన ముళ్ల అడవికి కృతజ్ఞతగా ఉంది. అన్నిటికంటే ఆమె చీరలో జాగ్రత్తగా పట్టుకున్న మధురమైన, అత్యంత సుగంధభరితమైన పండ్లను ఇచ్చింది. ఆమె ఇప్పుడు తన తీవ్రమైన సాధన యొక్క ఫలానికి పండ్లను అందచేస్తుంది. ఆమె ప్రియమైన రాముడు. శబరి వేటగాళ్ల కుటుంబంలో పుట్టింది. ఆమె క్రూరమైన మార్గాల్లో జంతువులను చంపడానికి పూర్తిగా దూరంగా ఉన్న వంశానికి చెందిందైనప్పటికీ శబరి పుట్టుకతో వినోదం కోసం లేదా ఆహారం కోసం జంతువులను చంపడం మరియు హాని చేయడం విముఖంగా ఉంది. కుటుంబం యొక్క మార్గాల నుండి భిన్నంగా ఆమె మాంసాహార ఆహారాన్ని ఖండించింది. వివాహాల సమయంలో జంతువులను బలి ఇవ్వడం వేటగాళ్ల కుటుంబంలో సాధారణ పద్ధతి. జంతువులకు జరిగే హానిని తట్టుకోలేక ఆమె బలవంతంగా వివాహం చేసుకునే ముందు ఇంట్లో నుంచి పారిపోయింది. శబరి అడవిలో తిరుగుతూ ఆకలితో ఆహారం కోరుతూ మాతంగ మహర్షి ఆశ్రమానికి చేరుకుంది. ఆమెను మొదటి చూపులోనే మతంగ మహర్షి ఆమె గొప్ప ఆత్మ అని గ్రహించాడు. అందువల్ల ఆశ్రమంలోనే ఉండమని, అక్కడి సమాజ సేవలో నిమగ్నమై ఉండమని ఆమెను ఆహ్వానించాడు. ఆమె మతంగ మహర్షి పట్ల అమితమైన భక్తిని కలిగి ఉంది మరియు గొప్ప భక్తి మరియు అంకిత భావంతో అతనికి నిస్వార్థ సేవను అందిస్తోంది. మతంగ మహర్షి తన ఆఖరి క్షణాల గురించి శబరికి తెలియజేసినప్పుడు అతను లోకాన్ని విడిచిపెట్టే ముందు తనలో కలిసిపోయే భాగ్యం తనకు కూడా ఉంటుందని శబరికి చెప్పాడు.
ఆమె చేసిన మంచి పనులు మరియు సంవత్సరాలుగా చేసిన తపస్సు ఆమెకు శ్రీరాముని దర్శనం పొందే గొప్ప అదృష్టాన్ని సంపాదించి పెట్టిందని చెప్పాడు. ఆ శుభ క్షణాల కోసం వేచి ఉండమని ఋషి కోరాడు. సీతను వెతుక్కుంటూ రాముడు, లక్ష్మణుడు ఆ మార్గం గుండా వెళుతున్నారు. మాతంగ మహర్షి ఆశ్రమంలో తన కోసం ఎదురుచూస్తున్న దైవిక కార్యం గురించి రాముడికి తెలుసు. కాబట్టి వారిద్దరూ ఆశ్రమంలోకి ప్రవేశించారు. మతంగ మహర్షి ఆదేశానుసారం శబరి ఏళ్ల తరబడి రాముని కోసం ఎదురు చూస్తోంది. శబరి ఎంతో భక్తితో రాముని కోసం అడవి పండ్లను సేకరించింది. అయితే ఆమెను మాత అని ఎందుకు పిలుస్తారు? లక్ష్మణుడు రాముడు శబరి మధ్య ఉన్న గొప్ప అనుబంధాన్ని చూశాడు. రాముడిని తనంతగా ప్రేమించే వ్యక్తి భూలోకంలో, స్వర్గంలో ఎక్కడా ఉండరు అనుకున్నాడు లక్ష్మణుడు. కాని శబరి ఉందని అర్థం చేసుకున్నాడు. అప్పుడు లక్ష్మణుడు శబరి పాదాలకు నమస్కరించి, ఓ అమ్మా, రాముడిపై మీకున్న ప్రేమ వలన ఈ లోకంలో చిరస్థాయిగా గుర్తుండిపోతారు. శ్రీరాముని గొప్ప భక్తునికి భక్తితో నమస్కరిస్తున్నాను. లక్ష్మణుడు శబరిని అమ్మా అని ఆప్యాయంగా పిలుచుకోవడం వల్ల ఆమెను మాత అని పిలుస్తారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.